కొండా కోనలో ఒక మారుమూల ప్రాంతం. అక్కడ అనుబంధాలకే చోటు కానీ ఆస్తులు అంతస్తులకు ప్రాధాన్యత కాదు. కపటం ఎరుగని చిన్ని పల్లె. అందులో ఒక అందమైన కుటుంబం. నాన్న, అమ్మ, ఇద్దరు అక్కయ్యలు, నేను ఒక్కడిని. నాన్నకి చెల్లి ఉంది, అమ్మకి అన్నయ్య ఉన్నాడు. నా కుటుంబం చాలా సంతోషంగా ఉండేది. చిన్ని పూరి గుడిసెలోనైనా అందరం ఆనందంగా కలిసి ఉండేది. మా అక్కయ్యలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. నేను కూడా చదువుకుంటున్నాను. ఇంతలో నాన్నగారి ఆరోగ్యం బాగాలేక తను వెళ్ళిపోయారు. ఎప్పుడూ ఊహించని పరిణామం. చాలా బాధేసింది. తట్టుకోలేని పరిస్థితి. అసలు ఇంటి బాధ్యత అంటూ తెలియని నేను అతి చిన్న వయసులోనే నాపై కుటుంబ భారం పడింది. అమ్మకు ఒంట్లో బాగాలేదు. మామయ్య మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు. మా పక్క గ్రామమే. ఎన్ని రోజులు ఒకరిపై ఆధారపడటం. మా అక్కయ్యలకు పెళ్లి చేయాలి, ఇంట్లో అందరినీ చూసుకోవాలి. నాన్నలేని లోటును ఎలాగూ నేను తీర్చలేను. కానీ కుటుంబ అవసరాలైనా తీర్చాలని వ్యవసాయ పనులకు వెళ్ళి తను వ్యవసాయం చేస్తూనే చదువు కొనసాగించాను. పదవ తరగతి దాకా ఎలాగో నెట్టుకొచ్చాను. కానీ మా అక్కయ్యలకి వివాహం జరిపించాలంటే, కట్నం ఇవ్వాలంటే పెళ్లి ఖర్చులకు డబ్బు కావాలి. నేను ఇక్కడే ఉంటే కుటుంబ అవసరాలను తీర్చగలనేమో కానీ వారి వివాహం చేయడం చాలా కష్టమవుతుందని చేయలేకపోతున్నాను వారి వివాహం అని నాలో చాలా బాధేసింది. అన్నీ ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకున్నాను. హైదరాబాద్ వెళ్ళాలని అనుకున్నాను. ఒంటరిగా అక్కడికి వెళ్ళి చిన్న చిన్న పనులు చేస్తూ ఉన్నా. కానీ అక్కడ నా ఖర్చులకు ఇంత తక్కువ చేసుకున్నా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఎంత తక్కువ చేసుకున్నా ఇంటి ఖర్చుల మందమే మిగిల్చేది తప్ప అనుకున్నంతగా సంపాదించలేకపోయాను. ఒక అన్నయ్య పరిచయం అయ్యాడు. అక్కడ టైలరింగ్ నేర్చుకున్నాను. మంచిగా టైలరింగ్ చేశా. టైలరింగ్ పూర్తిగా వచ్చేసింది. టైలరింగ్ వర్క్ చేస్తాను అని చెప్పాను. మంచి ఇన్కమ్ వచ్చే ఒక కంపెనీలో నన్ను చేర్పించారు. చాలా కష్టపడ్డాను. నైట్ కూడా నిద్రపోకుండా పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు కుట్టేది. స్కూల్ యూనిఫామ్ టెండర్స్ రావడం, ఇలా ఎప్పుడూ చాలా బిజీగా మారాను. ఇంటికి డబ్బులు పంపాను. మా అక్కయ్యకు మా మామయ్య ఒక మంచి సంబంధం చూశారు. కట్నం ఎక్కువే కానీ మంచి సంబంధం అని చెప్పారు.
పర్వాలేదు అని చెప్పి, డబ్బు ఎంతైనా పర్వాలేదని చెప్పి ఆ సంబంధమే ఖాయం చేసుకున్నాం. మా బావ చాలా మంచివారు. బావగారు హైదరాబాద్లోనే వర్క్ చేస్తూ ఉంటారట. మా అక్కయ్యకు వివాహం జరిపించాం. ఇక్కడికి మా అక్కయ్య వచ్చారు. మా అక్కయ్య దగ్గర ఉండొచ్చు కదా అని అందరూ అన్నారు. కానీ వారిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాళ్ళకి ఇబ్బంది కలిగించడం నాకు నచ్చదు అని చెప్పేసి నేను ఒంటరిగా ఉన్నాను. అక్కయ్యకు పాప పుట్టింది. ఆ ఖర్చులు కూడా నేనే పెట్టుకున్నాను. చిన్నక్కయ్య కూడా మా ఊరి దగ్గర ఒక మంచి సంబంధం కుదిరింది. చిన్నక్కయ్య పెళ్ళికి నేను ఊరు వెళ్ళాను. మా మామయ్య కూతురు, తనంటే నాకు చాలా ప్రాణం. చిన్నప్పటి నుండి మేమిద్దరం కలిసి ఆడుకునే వాళ్ళం, కలిసి తినేవాళ్ళం. కానీ అనుకోలేని పరిస్థితుల ప్రాబ్లం వల్ల మేము దూరం అయ్యాం. దూరమై ఉండవలసి వచ్చింది కూడా. నేను మా ఊరికి వచ్చినప్పుడల్లా మామయ్యను దించి వస్తానని వారింటికి వంక పెట్టుకుని వెళ్ళి అక్కడ దిగబెట్టి మా మామయ్య ఇంటికి వెళ్ళి తనని చూసేదాన్ని. తను చామన ఛాయ, కానీ తన ముఖంలో లక్ష కళ. తను నవ్వితే నేను ఈ లోకాన్నే మర్చిపోయేదాన్ని. తను ఎప్పుడు నవ్వులు చిందిస్తూ బావా బావా అంటూ నా చుట్టూ తిరుగుతూ సంతోషంగా ఉండేది. మా చిన్నక్కయ్య పెళ్ళి జరిగిన తర్వాత ఇంట్లో అమ్మ ఒంటరిగా అయిపోయింది. ఒకటిగా ఒకటి ఉండడం ఇబ్బంది అని సంతోషాన్ని ఉంచుదాము అని మా మామయ్య చెప్పాడు. సరే అని నేను అన్నాను. తను అమ్మకి తోడు ఉండేది. నిజం చెప్పాలంటే నాకన్నా కూడా అమ్మని తను చాలా బాగా చూసుకునేది. హైదరాబాద్లో టైలరింగ్ చేస్తున్న బంధువుల్లో కొందరు నీ బిడ్డకు పెళ్ళి కాకముందే అత్తారింటికి పంపారని ఎగతాళి చేశారు. తనకు బాధగా అనిపించింది. తన ఇంటికి తీసుకువెళ్ళాడు. అమ్మ ఒంటరిగా ఉందని తెలిసి వచ్చాను. నేను హైదరాబాదులో మారుస్తాము అని చూశాను. సొంత ఊరిలాగా టైలర్ పెట్టుకుందామని అమ్మ ఒప్పుకోలేదు హైదరాబాద్కి రావడం. సరే సొంత ఊర్లోనే టైలర్ పెట్టుకో అని అందరూ సలహానిచ్చారు. సరే అని నేను కూడా అమ్మ కోసం ఒప్పుకున్నాను. మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ పెద్దవాళ్ళు కూర్చున్నారు. మాటల మధ్య మీ అల్లుడికి కట్నం ఎంత ఇస్తావు అని అడిగారు. వాడికి కట్నమా అడిగి వాడు కట్నం అడిగి గొప్పవాడే అయ్యాడా అని తను కోపంగా గొడవకు దిగాడు. నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. నేను చేసిన అతిపెద్ద పొరపాటు అదే. నేను హైదరాబాద్కి వెళ్ళాను. వెళ్ళి అక్కడ పనులు ముగించుకొని ఇక్కడికి షిఫ్ట్ అవుదామని అనుకున్నాను. మామయ్య దగ్గరికి వెళ్ళి సంతోషను పెళ్లి చేసుకుంటాను, నాకు కట్నం అవసరం లేదు, సంతోష అంటే చాలు అని చెప్దాం అనుకున్నాను. కానీ విధి వక్రించింది. నేను ఇంటికి తిరిగి వచ్చాను. వచ్చేలోపు మా మామయ్య మొండి పట్టుతో వాడు కట్నం అడిగితే నేను ఇవ్వాలా, వాడు ఈరోజు కట్నం అడిగేంత గొప్పవాడు అయ్యాడా అని మొండి పట్టుదలతో సంతోషకు వాళ్ళ పెద్ద కూతుర్ని ఇచ్చిన ఊరిలో ఒక అబ్బాయిని తెచ్చి వారం రోజులలోపే పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఇంతగా అప్డేట్ లేవు, ఫోన్లు కానీ ఏమీ లేవు. నేను మా ఊరికి వెళుతుండగా పెళ్లి ఊరేగింపు. ఒక్కసారిగా నేను కుప్పకూలిపోయాను. ఆ పెళ్లి ఊరేగింపులో నేను ప్రాణంగా ప్రేమించిన నా సంతోష వేరే వారిని పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళుతుండే నా గుండె పగిలిపోయింది. సంతోష ఇంతగా అపార్థం చేసుకుని నన్ను పెళ్లి చేసుకోకుండా వేరే అతన్ని పెళ్లి చేసుకుందా అని తన మీద నాకు చాలా కోపం వేసింది. సంతోషాన్ని నేను చాలా అపార్థం చేసుకున్నానని తర్వాత తెలిసింది. మా అమ్మతో నేను పంతంగా చెప్పాను, మీ నాన్న కూతుర్ని చేసుకోలేదు కదా, మామయ్య నాకు తన కూతుర్ని ఇవ్వలేదు కదా అని చాలా బాధపడ్డాను. మా నాన్న వాళ్ళ చెల్లి కూతుర్ని ఇస్తానని చాలాసార్లు అన్నారు, కానీ నేనే ఒప్పుకునేది ఒప్పుకోలేదు. కానీ విధి నాతో ఆడుకుంది. నేను తనని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను. నేను ఆలోచించకుండా తన పెళ్ళికి ఒప్పేసుకున్నాను. ఆ ఒక్కరోజు నేను ఆలోచించేసి ఉంటే ఈరోజు నా జీవితం, సంతోష జీవితం ఇలా అయ్యేది కాదేమో. నేను తొందరపడి పెళ్లి చేసుకున్నాను. కానీ తర్వాత తెలిసింది సంతోష భర్త మంచివాడు కాదని, రోజు కొట్టేవాడు, తాగడం, అమ్మాయిలతో తిరగడం అని. సంతోష జీవితం ఇలా అవ్వడానికి నేనే కారణమయ్యాను. ఆ రోజు నేను తొందరపడకుండా ఉంటే సంతోష్ నాకే దక్కేది, తను ఇంత నరకం పడేది కాదుగా. నాకు మామయ్య ఆరోగ్యం బాగాలేదని చూడడానికి వెళ్ళాను. మామయ్య బాగా ఏడ్చాడు. అదే చివరి చూపు. నా మీద కోపంతోనే తన బిడ్డ జీవితాన్ని నరకంలో పెట్టానని మామయ్య చనిపోతూ అన్నాడు. మామయ్యకి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. పెద్ద కూతురికి నేనంటే చాలా ఇష్టం. నేను తనను పట్టించుకోలేదు, సంతోషాన్ని మాత్రమే ప్రేమించాను. అది తన మనసులో పెట్టుకొని నన్ను నా సంతోషాన్ని దూరం చేశాడు, దూరం చేసింది. మామయ్యకు అన్ని లేనిపోని చెప్పి తన సంతోష భర్త మంచివాడని తెలిసి కూడా మా ఇద్దరి మీద పగతోనే ఇలా చేసింది. తర్వాత తెలిసింది. చివరికి నా కోపంతో సొంత చెల్లిని జీవితాన్ని కూడా అన్యాయం చేయడానికి సిద్ధపడింది. ఇంత కసాయి వాళ్ళు కూడా ఉంటారా అని నాకు ఆ రోజు అర్థమైంది. బంధాలకు అనుబంధాలకు కూడా ఈ విలువ ఇవ్వని మనుషులను చూశాను ఆ రోజు.
ఒక కసాయి వాడికి కట్టబెట్టింది. నేను కూడా తొందరపడి పెళ్లి చేసుకోకుంటే నా సంతోషం మళ్ళీ నా జీవితంలోకి వచ్చేది, నేను ఆహ్వానించేవాడిని. కానీ విధి ఆడిన ఆటలో మేమిద్దరం బలి అయ్యాము. నాకన్నా ఎక్కువ అపశుభం తెలియని సంతోషే బలి అయింది. తాను ఎప్పుడూ ఊళ్ళు తిరుగుతూ ఉంటాడట. సంతోషికి ఇద్దరు మరుదులు, అత్తమామలు, ఉమ్మడి కుటుంబం. సంతోష గుడిలో పూజలు చేస్తూ, మాది చెప్పలేదు, మాది బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వారమే. తనకి వచ్చిన శ్లోకాలు నాకు కూడా రావు. తను అంత చాలా బాగా చదువుతుంది. నేను కూడా ఒక శివాలయంలో పూజలు చేస్తూ టైలరింగ్ చేస్తూ ఉంటాను. ఉదయం పూజలు చేస్తూ మధ్యాహ్నం ఖాళీ టైంలో టైలరింగ్ చేస్తూ ఉంటాను. అమ్మని బాగా చేసుకుంటూ నా భార్య నాకు మరదలే, తనకి తెలుసు. ఎందుకంటే నేను సంతోషను ప్రేమించాను. వారు అలా కూతురు చేసుకోమని మా అత్తయ్య వాళ్ళు అడిగారు. నేను చేసుకోనని చెప్పాను. నేను సంతోష ప్రేమించుకుంటున్న విషయం తినికి తెలుసు. తను నా మీద ప్రేమతో కాదు పగతో చేసుకుందని తర్వాత అర్థమైంది. అందుకే నాకు రోజు నరకం చూపిస్తుంది. నేను తొందరపడి టైంలో మామయ్య దగ్గర తొందరపడకుండా తొందరపడి టైంలో మామయ్య దగ్గర నేను తొందరపడి సంతోషం పెళ్లి చేసుకుంటే బాగుండేది. అప్పుడు తొర తొందర పడకుండా తప్పు చేశాను. సంతోష పెళ్ళి అయిందని తనని తప్పుగా అపార్థం చేసుకొని సంతోషను ఆలోచించకుండా తొందరపడి వెంటనే పెళ్లి చేసుకొని జీవితాంతం ఇక్కడ నేను అక్కడ సంతోష ఇద్దరం నరకం చూస్తున్నాం. మేమిద్దరం ప్రేమించుకున్నామని అందరికీ తెలుసు. సంతోష సంతోష కనీసం బాగుంటుందని నేను అనుకున్నాను, కానీ ఇలా ఇంతలా నరకం చూస్తుంది అని అనుకోలేదు. కనీసం తన మన బంధువుల ఇంటికి వచ్చినప్పుడు, ఫంక్షన్లో తను కనిపించినప్పుడు కనీసం బాగున్నావని అడగలేని పరిస్థితి. మా అక్క కూతురు ఫంక్షన్కి వచ్చింది, కానీ బాగున్నావని అడగలేకపోయాను. కన్నులతో పలకరింపే తప్ప నోటి మాట కరువయింది. తన పేరులో ఉన్న సంతోషం తన జీవితంలో లేదు. దానికి కారణం నిజంగా నేనే. నా వల్లే తను నరకం చూస్తుంది, నరకం అనుభవిస్తుంది. నా వల్లే, నా వల్లే, నిజమైనది నా వల్లే తనకు ఇంత నరకం. తనకి ఎంత సహనం, ఎంత ఇది. తన పెద్ద కుటుంబమైన తన పుట్టినింట్లో తన నాన్నకి అగౌరవం తేకూడదని తను చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మెట్టినింట్లో అంత నరకాన్ని పడుతూ కూడా తను మెట్టినింటి గడప దాటడం లేదు. అన్నీ భరిస్తూ తను అక్కడే ఒక నరకాన్ని చూస్తూ ఉంటుందే తప్ప వాళ్ళ పుట్టింటికి భారం కాకూడదని తను అక్కడే ఉండిపోయింది. ఇది ఒక నిజమైన కథ. దీనిలో కల్పితం ఏదీ లేదు.
ఓ జీవితంలో విధి ఆడుకుంది, కానీ శిక్ష నేను తప్పు చేస్తే శిక్ష మాత్రం తనకే పడింది. నేను చేసిన తప్పు వల్లే తను ఈరోజు ఇంతలా బాధపడుతుంది. I miss you సంతోష. నువ్వు లేని జీవితంలో నేను ఉన్నాను, అదే నరకంలోనే ఉన్నాను. సంతోష, I miss యూరా. సంతోష విషయంలో నేను తొందరపడవలసిన సమయంలో తొందరపడి మా మామయ్యని అడిగి ఉంటే ఆ రోజు నా సంతోష నాకు మిస్ అయ్యేది కాదు. ఆ రోజు తొందరపడకుండా ఎక్కడికి పోతుంది నా సంతోష, ఎలాగో నా సొంతమే కదా అని అనుకున్నాను. తను నాకు దూరమైంది. అదే సంతోష పెళ్లి చేసుకున్నదని తెలిసాక తను ఏ పరిస్థితిలో తెలుసుకుందో అది ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుండు. సంతోషం మీద కోపంతో నా చేతులారా నేనే తొందరపడి పెళ్లి చేసుకొని ఇటు నా జీవితం అటు తన జీవితం నరకంగా చేసుకున్నాను. అందుకే ఫ్రెండ్స్, ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అది లైఫ్ విషయంలో అయితే మరింతగా ఆలోచించాలి. ఆలస్యం అమృతం విషయం అన్నారు. నేను ఆ రోజు సంతోష విషయంలో ఆలస్యం చేసే విషయాన్ని మింగవలసి వచ్చింది. అందుకే ఏదైనా కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం బెటర్. నాలాగా మీ జీవితాలు కూడా కాకూడదని నా యొక్క కోరిక. ఇట్లు మీ ఈశ్వర్.